మణి ద్వీప నివాసిని ముల్లో మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది గంద పరిమళ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బగు సుఖాలు మణిద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల పతులు మణి ద్వీపానికి మహానిగులు పారిజాత మన సౌగంధాలు సురాజి సత్సంగాలు దుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్ప మెజనించే మణిద్వీపం నివాసము అది ఏ కైవలేవు పద్మరాగములు సువర్ణమణులు పరియామడలా పొడవు నగలవు మధుర మధుర మధు చందన సుధులు మణిద్వీపానికి మహానిధులు కళామ కల్లలు వరాలను సగే పదారు శక్తులు పరివారముతో పంచ బ్రహ్మలు ద్వీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నవ నవ నిధులు కులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు కోటి సూర్యులు ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పించే మణి దీపం దేవదేవులా నివాసము అది ఏ కైవల్యము ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు మణిదీపానికి మహానిగులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు పంచమేలే ప్రజాధిపతులు మణి ద్వీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు సప్త కోటి ఘన మంత్ర విద్యలు సర్వ శుభ శ్రీ గాయత్రి ధ్యాన శక్తులు మణిద్వీపానికి మహారిదులు భువనేశ్వరి సంకల్పించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యయం మిలమిలలాడే ముత్యపురాసులు తలతలలాడే చంద్రకాంతములు మరక తమణులు మణి మణిదీపానికి మహానిధులు ఇంద్ర వరుణ దేవులు సుహాల నగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మహా మహానిధులు భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమి జనించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యము మంత్రిని దండిని శక్తి సేవలు కరాళి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు ద్వీపానికి మహానిధులు సువర్ణ రచిత సుందరగిరులు అనంత దేవి పరిచారికలు గోమేదిక మణి నిర్మిత గుహలు మణి ద్వీపానికి మహానిధులు సప్త సముద్రమలంత నిలుషారు నానాజములు నదీ నరములు మణిద్వీపానికి మహానిధులు మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరులు సృష్టి స్థితి లయ కారణమూతులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వేములా నివాసము అది కైవల్యము కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదాలు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు దివ్య ఫలములు దివ్యాశ్రములు దివ్య పురుషులు మాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణి ద్వీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు నిర్మిత మగు మండపాలు ద్వీపానికి మహానిధులు పంచభూతములు యజమాన్యాలు సాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణి ద్వీపానికి మహానిధులు చింతామణులు నవరత్నాలు నూరా మడల వజ్రపురాలు వసంత వనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహాయులు దుఃఖము తెలియని దేవి సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిగులు పదునాలుగు లోకాలన్నిటి పైన సర్వలోకమను లోకము గలదు సర్వలోకమే మణి దీపము సర్వేశ్వరి కది శాశ్వత స్థానం చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణి దీపములో భువనేశ్వరి సంకల్పమి జనించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది కైవల్యయం మణిగణ ఖచ్చితాభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో పరదేవతను నిత్యము కొలిచి మన సర్పించి అపారధనము సంపదలిచ్చి మణి ద్వీపేశ్వరి దీవిస్తుంది పరదేవతను నిత్యము కొలిచి మన సర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణి ద్వీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టినవారు మణి దీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూ గేరు నూతన గృహములు కట్టిన వారు మళ్ళీ పవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూ గేరు శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మళ్ళీ పవర్ణన చదివిన చోట ఇష్ట వేసుకుని నంట కోటి శుభాలను సమకూర్చుటకై శివ కవితేశ్వరి శ్రీచర్క్రేశ్వరి మనుని దీపవర్ణన చదివిన చోట ఇష్టవేసుకొని కూర్చొను నంట కోటి శుభాలను సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే జే మణి దేవదేవుల నివాసము అది ఏ కైవ్యము